ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మిల్లెట్ ఇడ్లీ చూపెడుతున్నాను. దానిలోకి పట్టు మినపప్పు పౌడర్ అండి. పట్టు మినపప్పు కరివేపాకు పౌడరు చాలా అంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను మీకు ఒక విషయం చెప్తానండి. నా ఛానల్కి స్ట్రైక్ పడిందండి. అది ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలియదండి. చాలామంది టచ్ ఛానల్ వాళ్ళని అడిగాను, వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు హెల్ప్ చేస్తాం ఇట్లా చెప్పారు. కానీ నాకైతే హెల్ప్ చేయలేదండి ఎవరు. చాలామందిని అడిగాను. ఇంకా వేరే వాళ్ళ గురించి తెలిసిందండి నాకు. విలేజ్లో యూట్యూబ్ చేసేవాళ్ళు ఉన్నారు అని తెలిసింది. అక్కడికి వెళ్ళానండి. ఆ విలేజ్ వాళ్ళు చాలా రెస్పాన్స్గా నేను అడిగినవన్నీ చెప్పారు, ఎలా చేయాలో చెప్పారు. నిజంగా వాళ్ళు అంత రిసీవ్ చేసుకొని నాకు చెప్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా చెప్పారు, నాకు హ్యాపీ అనిపించింది. లైవ్ ఎలా చేయాలో కూడా నేర్పించారండి వాళ్ళు. నేర్చుకున్నాను, ఫుల్ హ్యాపీ. ఇలా ఇడ్లీ, మిల్లెట్ ఇడ్లీ, దానిలోకి మినపప్పు పౌడరు, కరివేపాకు మినపప్పు వేసినటువంటి పౌడరు తింటే చాలా మంచిదండి, హెల్త్కి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది.